అక్క అక్క, ఈ కలెక్షన్ ఫైల్ చూడు.
ఆ అబ్బా ఉండవే, నీ ఫైల్ గొడవ నువ్వును.
చీ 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 చీ, ఏదో తప్పక పనిచేస్తాను కానీ ఈ ఆఫీసులో పనిచేసే కంటే పచ్చిమిరపకాయలు బజ్జీలు అమ్ముకోవడం బెస్ట్. సంవత్సరం అంతా నిద్రపోతారు, ఆకలు ఫైళ్లు వసూలు అంటారు.
ఇదిగో వీర్రాజు, వీర్రాజు
ఏంటేంటి?
ఆయన ఏరి?
ఎవరు?
సుందరం.
మా ఇంటి దగ్గర వదిలేసిన ప్యాంట్లో వదిలేశారమ్మా. ఎల్లవమ్మా, అదే టెన్షన్ తో తెస్తుంటాను.
టెన్షనా? ఎవరికి? ఎందుకు? ఎప్పుడు? నాకుండా టెన్షన్, మీకెందుకు టెన్షన్? ఏమైంది?
ఒరే టెన్షన్, వెళ్ళి పని చూసుకోవా.
అలాగే.
ఛీ, ఈ ఆఫీసులో సాటి మనిషి రాకపోతే
అది కాదు ఇటు.
అలాగేనండి, టెన్షన్ కదా.
ఎందుకు రాలేదు ఏమిటి అని ఎవరికి పట్టదు. మీకంటే ఆ గిరేనయ్యం, అర్థం కాకపోయినా ఏదో ఒకటి చెప్తాడు.
గిరా అయితే ఆయన దగ్గరికి వెళ్ళు.
ఆ వెళ్తాలే
ఆ
కన్యా
అన్నయ్యా. ఛీ ఛీ. గిరి గిరి, సుందరం ఇంకా రాలేదే?
ఒక గంట లేటుగా వస్తానని పర్మిషన్ తీసుకున్నాడు.
మరి నాకు చెప్పలేదేంటి?
చెప్పాల్సింది నాకు, ఇక్కడ బాసు నేను.
కానీ ప్రేమించింది నేను.
నీ గోల పడలేక ఓ లేటుగా వస్తాన్నాడు. ఎలాగ లేటుగా వస్తున్నాడు కదా అని ఓ పాత బాకి ఉంటే వసూలు చేస్తున్నామన్నా.
అవును, అందరూ ఇంతే, నన్నెవ్వరూ అర్థం చేసుకోరు.
నీకు నువ్వే అర్థం కావు, ప్రాణం తీస్తున్నావు. ఏయ్, ఎవరైనా నువ్వు లోపలికి వచ్చేటప్పుడు డోర్ కొట్టి రావాలని తెలీదా?
వచ్చాక ఎలాగూ కొడతాం కదా అని వచ్చే ముందు కొట్టలేదు.
ఏం కావాలి నీకు?
నువ్వే కావాలి.
ఏంటయ్యా, ఏంటి పైకి వస్తారేంటి? కొడతారా? ఏంటయ్యా మీరు? అప్పు అమ్మో అమ్మో బాబు అప్పు అమ్మో
జాగ్రత్త.
అమ్మా, ఏమయ్యా మంచి చెడ్డ లేకపోతే లేకపోయింది, కనీసం ముందు వెనకన్నా చూసుకోవాలి కదయ్యా.
ఎరా, మా వైట్ అండ్ వైట్ గారి ఇంట్లో లేనప్పుడు ఆయన ఫ్యామిలీస్తో బాకీ గురించి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా?
ఏంటి నేనా?
చూడు సుందరం.
ఆ నేను సుందరాన్ని కాదయ్యా బాబు.
అమ్మో పరిగెట్టండి రా.
Sir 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 good news sir.
ఆ నేను సుందరం కాదయ్యా బాబు, సుందరం ఇక్కడ లేడు. ఆ
Sir నేను సార్ సుందరాని. అదేంటి అలా ఉంగున్నారు?
ఒంగోలేదయ్యా బాబు, ఒంగో పెట్టేశారు. అవును, నేను బాకీలు వసూలు చేసిరామన్నాక ఏం చేశావు?
ఆ విషయం చెప్దామని వచ్చాను సార్. ఇవాళ నా జీవితంలో ఫర్ the first time ఒక ఆడదానితో ఎడా పెడా వాదించేశాను. వెనక్కి తిరిగి
అక్కడ నువ్వు వాదించావు, ఇక్కడ నన్ను వాయించారు.
మిమ్మల్ని ఎవరు ఎందుకు?
అమ్మా, ఎవడో వైట్ అండ్ వైట్ అట, డ్రెస్సింగ్ చేసిన గిన్నె కోడిలా ఉన్నాడు. వాడు అమ్మకడ వాడ వచ్చి చిటికేశాడయ్యా. మాటలు రావనుకున్నా మాట పడిపోయి కుమ్మేశాడయ్యా. అబ్బా, ఇదిగో సుందరం, నీకు వీక్నెస్ ఉంటే మనసులో దాచుకోవాలి కానీ ఇలా వీధిలో రాకూడదయ్యా. నన్ను చూడు, నాకు వీక్నెస్ ఉన్నా ఏనాడైనా బయటపడ్డానా?
వీక్నెస్ మీకా? చాచా, మీకు వీక్నెస్ ఏంటి సార్?
అబ్బా, పొజిషన్ బాగలేకపోయినా నువ్వు ముచ్చట పడుతున్నావు కాబట్టి చెప్తున్నా. ఓ మిడిల్ ఏజ్డ్ అమ్మాయి మందు పోస్తే తాగాలనుందయ్యా.
సార్ ఆహా
కుడి చేతిలో మందు గ్లాసు, గ్లాసులు వెన్నెల పడాలి, తను నా గుండెల మీద పడాలి.
శ్వాసలో శ్వాస కలవాలి, తలలో మల్లె పూలతో ఒక మత్తెక్కాలి. మల్లెపూలు మందు గ్లాసు, మల్లెపూలు మందు గ్లాసు.
సార్ సార్ ఏమైంది?
మందు కొట్టాలని ఉందయ్యా. ముప్పై రెండు ఏళ్ళ కల. ఏమయ్యా, నీ పుణ్యమైన తీరక ముందే పోయేలా ఉందా?
చచ్చా,
అయినా ఇప్పుడే ఎట్టా ఉన్నావు, రేపు పెళ్ళాక ఏం చేస్తావు?
పెళ్ళ? చిచి, చచ్చిన చేసుకోను.
చచ్చిన ఒప్పుకుంటాడు. నువ్వు రా చెప్తాను.
నాన్న నాన్న నా మాట విన్నాన్న.
ఏమి విన్నావు? ఇదిగో ఇదిగో ఫోటో, తులసి మొక్క మీద ప్రమాణం చేసి చెప్పు.
ప్రమాణం చేసి చెప్తున్నాను,
ఆ బావే నా మొగుడు, బావ తప్ప మిగతా కుర్రాళ్ళందరూ నా అన్నదమ్ములతో సమానము.
బావే నా మొగుడు. వాళ్ళు ఒప్పుకోరేమో.
ఎవడాడు ఒప్పుకోపోవడానికి?
కాదులే, సర్లే నువ్వు చెప్పు.
చెప్ప. బావే నా మొగుడు, బావ తప్ప మిగతా కుర్రాళ్ళందరూ నా అన్నదమ్ములతో సమానము.
బావే నా మొగుడు. బావ తప్ప మిగిలిన కుర్రాళ్ళందరూ బావ తప్ప మిగిలిన కుర్రాళ్ళందరూ బావ కన్నదమ్ములు.
చెప్ప.
అది కాదు నాన్న, నువ్వేమో చిన్నప్పటి నుండి బావే నా మొగుడు బావే నా మొగుడు అంటున్నావు.
అవునన్నాను.
కానీ బావ నన్ను అస్సలు పట్టించుకోవట్లేదు. బావ కన్నా వీళ్ళ నయం.
పిచ్చిదానా, ఇప్పుడు చిరంజీవి ఉన్నాడు, మనల్ని పట్టించుకుంటాడేటి? అంత మాత్రం చేత మనం చిరంజీవి సినిమాలు చూడడం మానేస్తున్నావా? ఇది అంతే. ఆ బావ మనల్ని పట్టించుకోకపోతే మనమే బావను పట్టించుకోవాలి.
నేను కంపు కొట్టేస్తుంది. ఎవడు కంపు వాడికి.
అరే బక్కడా, మా సుందరం గడి ఇల్లు ఇదేనా?
ఎవడ్రా నువ్వు? ఎవరండి మీరు?
మా సుందరానికి నేను మేనమావని. ఇది నా ఇటున్నావా? ఇది నా కూతురు.
ఆ బాగుందే. ఒరే సుందరం, మన మాంగారు వచ్చారు, రారా. ఆ లోపల రండి, ఆ లోపల రండి, ఆ లోపల రండి. అండర్స్టాండింగ్ వచ్చేద్దాం, అండర్స్టాండింగ్ వచ్చేద్దాం,
ఏంటి ఇలా మీదకి వచ్చేస్తున్నావా?
ఎవర్రా వీళ్ళు?
అండర్స్టాండింగ్ వచ్చేద్దాం. మన మాంగారు
ఎవడి పర్వతంలో మీదకి వచ్చేస్తున్నాడు? వీళ్ళిద్దరి మధ్య నువ్వు నల్లిపోయేటట్టుకున్నావు. లోపలికి వెళ్ళు, ఎల్లు ఎల్లు ఎల్లు. మీరు మాత్రం ఇక్కడే ఉండండి.
ఎవరు నువ్వు?
నేనల్లుడు గోవర్ధన్ లింగారావు మావిని.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు?
అదేటల్లుడు అలాగంటావు? అల్లుడింటికి మావ ఎందుకు వస్తాడు? పెళ్లికి ముందు పిల్లనివ్వడానికి వస్తాడు, పెళ్ళైన తర్వాత స్కూటర్ ఇవ్వడానికి వస్తాడు. ఇదిగా పిల్ల. ఏది ఏటమ్మా బాగుంటే సిగ్గుపడిపోతున్నావేటి?
కాదు, వీళ్ళని చూసి.
వాళ్ళని చూసి నువ్వు సిగ్గుపడితే నిన్ను కన్నంతకు నేను సిగ్గుపడాలి. ఏటారా మీరు? ఏంటి అల్లుడితో పర్సనల్ గా మాట్లాడుకున్నావు రేటి? ఎలాండే ఎలాండే?
వెళ్తాం మామగారు.
ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి అల్లుడు. రాత్రులు నిద్దట్లో బావా బావా నిన్నే కలవరిస్తాంది.
ఆహా, ఏమై రోగం?
నువ్వంటే ప్రేమ మరి. సున్నుండ్లు, కజ్జికాయలు, పూతరేకలు ఇవన్నీ తనే స్వయంగా చేస్తానంది. కానీ ఈకైపోద్ది కదా, అందుకే నేనే వద్దన్నాను. నువ్వు అన్నావనుకో, పట్టిసీమలో పెళ్లి, గోదావరి మధ్యలో శోభనం. ఏటంటావు?
అరే ఒప్పేసుకోరా, మగాళ్ళకు మంచి కోఆపరేటివ్ లా ఉంది.
అవునరా.
ఎవరాదే బ్యాచిలర్స్ ఉన్న కొంపలోకి ఆడపిల్లని తీసుకొచ్చింది? దౌర్భాగ్యం.
నా పేరు గోవర్ధన్ లింగారావు అండి. సుందరానికి ఏడేడు పుల్లాగొచ్చి పిల్లా గెలిపాడు. నువ్వేదైనా లుక్కేసావేటి?
పాడు.
అయితే ఓకే అల్లుడు, ఎందుకని నువ్వు అన్నట్టేనా?
ఊ కాదు, నో అంటాను. చిచ్చై ఎదవ గోలాని.
పోన్లే మామా, ఆడు మరీ కాదంటుంటే బలవంతం చేయడం ఎందుకు? ఆడో నేను చేసేసుకుంటాంలే.
నీలాంటి ఎదవలైతే మా ఊళ్ళో చాలా మంది ఉన్నారు. నువ్వు పదే.
నాన్న.
రే రే రే, ఎవరు నువ్వు? నా ఇంటి మీద పోస్టర్ అంటిస్తావా? మొఖం పగిలిపోద్ది. ఉండొస్తా, అతికించుకో. ఎరా, ఎంత ధైర్యం రా నీకు! నా నా ఇంటి ముందే పోస్టర్ అతికిస్తావా? కోటే. అవును, అసలు నీ పేరేంట్రా? నిన్నే అడిగే చెప్పు.
అక్కిరాజు. పోస్టర్ అక్కిరాజు అంటే ఫేమస్. ఊళ్ళో సినిమా పోస్టర్లు అతికించడం మన డ్యూటీ.
అయితే మాత్రం ఇదేమన్నా నీ బాబు గారు జాగిరి అనుకున్నావా ఇక్కడ అతికిస్తున్నావు?
<laughs> ఈ పోస్టర్ ఇక్కడే అతికించాలి. తమరు పర్మిషన్ ఇచ్చారనుకోండి, ఊరంతా అతికించేస్తా.
అబ్బా, మ్యాటర్ ఏంటో
లుక్ వేసుకో.
మన ఊరి కోఆపరేటివ్ సొసైటీలో పనిచేస్తున్న సుందరానికి అంటే మనకే
ఫలానా డౌట్. ఫుల్గా చదువుకో.
పూర్తి వివరాల కోసం సంప్రదించండి పోస్టర్ అక్కిరాజు, మారుతి టాకీస్ దగ్గర నేల టికెట్ల క్యూ పక్కన.
అది మన అడ్రస్.
ఏంటిది?
తమర మ్యాటరే.
ఈ మ్యాటర్ నీకెక్కడిది?
సజా, ఓ రోజు డ్యూటీ చేస్తుంటే చిన్న డౌటింగ్ వచ్చి చిన్న లుక్ వేసా.
మొత్తం బాడీ అంతా డీటెయిల్ గా చెక్ చేశానయ్యా. ఫైనల్ గా తేలింది ఏమిటంటే నీకేమీ లేదని. అదే నీకే ప్రాబ్లము లేదని. చిన్నప్పటి నుంచి నువ్వు పెరిగిన పరిసరాల ప్రభావం వల్ల ఆడదానిపై అనవసరంగా ద్వేషం, భయం ఏర్పడ్డాయి. It's a psychological feeling.
అయితే ఏం పర్లేదంటారా?
ఏం పర్లేదు, నువ్వు పెళ్లి చేసుకో, పిల్లల సంగతి నేను చూసుకుంటాను.
సార్
అదేనయ్యా, పిల్లల విషయంలో నేను గ్యారంటీ ఇస్తానంటున్నా.
మీ గ్యారంటీ కార్డులు సర్టిఫికెట్లు నాకేం అక్కర్లేదు. ప్రతివాడు డాక్టర్ చూపించుకో డాక్టర్ చూపించుకో అని చంపేస్తుంటే ఏదో చిన్న అనుమానం వచ్చి.
చిన్న ఎత్తు అనుమానం కూడా అక్కర్లేదు, నువ్వు ఆ పనిలోనే ఉండు, నేను గ్యారంటీ ఇస్తాను.
సరే సార్, వస్తాను.
అదన్నమాట మ్యాటర్. మనకేమో ఇన్కమింగ్స్ తక్కువ, మెయింటింగ్స్ ఎక్కువ. అని చేత నే అడిగినప్పుడల్లా ఫిఫ్టీ రూపీస్ ఇచ్చావనుకో, మ్యాటర్ మన మధ్యలోనే ఉండిపోద్ది. లేదంటే <laughs> నీకు తెలిసిన సెంట్రల్ సరదాగా నాకు పేరు చెప్పు.
లేదంటే Chintamani tiffin centre, bus stand, cinema centre, మన పంచాయతీ ఆఫీస్.
చాలు చాలు, అక్కడ వెళ్ళిపోతాయి పోస్టర్. మరి నాకయ్యే ఖర్చు ఎంతో తెలుసా? నాలుగు పోస్టర్లు. మరి నీకు
యాభై.